Jeevanajyothi.
నవ్వుల క్రియ అర్ధబద్ధ పశ్చిమోత్తానాసనం సాధన చేయటం ద్వారా రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. నవ్వుల క్రియ. ఈ క్రియ సాధన చేయడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత కాళ్ళు రెండింటినీ ముందుకు చాచి రెండు చేతుల్ని వెనుక నేలపై ఉంచి ఆ, ఓ, ఈలను ఉచ్చరిస్తూ ఇలా నవ్వాలి. ఈ విధంగా ఈ క్రియ 5 నుండి 8 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ అర్ధబద్ధ పశ్చిమోత్తానాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తర్వాత కాళ్ళు రెండింటినీ ముందుకు చాచి కుడి కాలును పైకెత్తుతూ రెండు చేతుల సహాయంతో ఎడమ తొడపై ఉంచి కుడి చేతిని వెనక్కి పోనిస్తూ వీపు మీదుగా కుడికాలి బొటన వేలును పట్టుకొని ముందుకు వంగుతూ ఎడమ చేత్తో ఎడమ కాలి బొటన వేలును పట్టుకోవాలి. ఇప్పుడు తలను శరీరాన్ని ముందుకు వంచుతూ నుదురును నేలకు ఆంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి.
ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. తర్వాత ఎడమ కాలును పైకెత్తుతూ రెండు చేతుల సహాయంతో కుడి తొడపై ఉంచి ఎడమ చేతిని వెనక్కి పోనిస్తూ వీపు మీదుగా ఎడమ కాలి బొటన వేలును పట్టుకుని కుడి చేత్తో కుడికాలి బొటన వేలును పట్టుకోవాలి. ఇప్పుడు కూడా తలను శరీరాన్ని ముందుకు వంచుతూ నుదురును నేలకు ఆంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ రెండు పక్కల 3 నుండి 6 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఈ విధంగా నవ్వుల క్రియ, అర్ధబద్ధ పశ్చిమోత్తానాసనం సాధన చేయటం ద్వారా మూలాధార, మణిపుర, విశుద్ధ చక్రాలు ఉత్తేజితమై శరీరంలోని అన్ని వ్యవస్థలు ఆరోగ్యవంతమై రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.